Hi friends, welcome back to Chandrika Bhushan YouTube channel. ఇవాళ మా బుడ్డిగాడి స్కూల్కి వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే ఫుడ్ stalls అని చెప్పేసి ఈవెంట్ కండక్ట్ చేశారు స్కూల్ వాళ్ళు.
పన్నీర్
ఇక్కడ పిల్లవాళ్ళు రకరకాల ఫుడ్ ఐటమ్స్ మమ్మల్ని దూల తీర్చేశారు. అసలు చా ఫుడ్ ఛార్జెస్ మాత్రము టూ మచ్గా వసూలు చేసేసారండి. కడుపు నింపేశారు, డబ్బులు వసూలు చేసేసారు.
తీసుకో, తీసుకున్నానా చెప్తాను.
వీళ్ళున్నారే అసలుకి, అసలు కొంతమంది పిల్లలైతే ఫోన్పేల మోత కూడా మోయించేశారు.
నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి.
బాధుడే బాధుడు అయితే అసలు తినలేక. కానీ ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్. రకరకాల ఐటమ్స్ అండి. ఎటువంటి ఐటెం కావాలన్నా మీ దగ్గర వాళ్ళ దగ్గర. అసలుకి పిల్లలు ఎంత బాగా క్రియేటివిటీగా ఎంత బాగా పెట్టారంటే, మనం పెద్ద పెద్ద మాల్స్కి వెళ్ళి అక్కడ డబ్బులు పెట్టి మనం ఆడుతూ ఉంటాము, స్టాల్స్లో ఫుడ్ కొని తింటూ ఉంటాం కదా. సేమ్ అలానే వీళ్ళు కండక్ట్ చేసి అడిగే విధానం కానీ చెప్పే విధానం కానీ చాలా చాలా బాగుందన్నమాట. ఆ ఫుడ్ కూడా చాలా టేస్టీగా చేశారు. డబ్బులు మాత్రం పీకేశారు. ఏం చేస్తారో ఏమో కానీ ఒక్కొక్కరికి దోలు తీర్చేశారండి. నేను వచ్చి మోమోస్ తిన్నాను. మా బుడ్డిగాడైతే చాక్లెట్స్ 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 గోల చేశాడు. తర్వాత వచ్చి లాలీపాప్ అంటాడు, కేక్ అంటాడు, ఐస్ క్రీమ్ అంటాడు. ఇలా ఒక్కొక్కటి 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 అంటూ కొన్ని తినేసాడనమాట.
ఉండమ్మా,
తర్వాత చాలా బాగుంది చెప్పాలంటే.
తీసుకో.
ఈ బిర్లా స్కూల్ వాళ్ళు ఇది కండక్ట్ చేయడము, పిల్లల్లో టాలెంట్ని మా చాలా బాగా మెచ్యూర్గా ఆలోచించి విధానం, మాట్లాడే విధానం అసలుకి మనమైతే భయపడతాం ఏదన్నా తీసుకోవాలన్నా ఏదన్నా కొనాలన్నా.
ఏం కూర తింటావు? ఏం తింటావు? మన్కోవానా? తీసుకో.
నేను యాక్చువల్లీ
చాక్లెట్ కూడా వేస్తారు.
ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చింది.
చెప్పాలంటే నేను బయట వెళ్ళినప్పుడు ఎక్కడన్నా అసలుకి షాప్కి వెళ్ళి ఏదన్నా అడగాలంటే, ఈవెన్ కేఎఫ్సికి వెళ్ళి నాకు ఇది కావాలి అని నేను అడగలేను.
పో అక్కడికి,
అలాంటిది పిల్లవాళ్ళు అడుగుతున్నారంటే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది.
అక్కడ నిలబడుకో, ఇస్తారు నాన్న. నా డ్రెస్ వదిలే.
సో వీళ్ళలో చైతన్యం వస్తుంది.
తీసుకో, చేంజ్
మా శౌర్యానే అడిగి తీసుకొని అమౌంట్ ఇస్తున్నాడు. సిగ్గుపడిపోతున్నాడు ఆ బుడ్డిగాడు. అసలుకి ప్రతి స్టాల్లోనూ తనకి ఫ్యాన్స్ ఉన్నారు.
చూపించు.
శౌర్య శౌర్య అని అనడమే అది ఎందుకు అంతమంది ఫ్యాన్స్ ఫ్యాన్స్ని ఇప్పటి నుంచే మెయింటైన్ చేస్తున్నాడు మా వాడు. ఇక్కడ చూడండి మ్యాంగోస్, ఆ ఫ్రూట్స్ కట్ చేసే విధానంగా అక్కడ పానీపూరి ఫిల్ చేస్తున్నారు. ఇక్కడ ఏదో మేక్ చేస్తున్నారు. ఇక్కడ చన్నా బాయిల్ చేసుకొని వచ్చారనమాట. చాక్లెట్స్ మేక్ చేశారు. Chapati rolls, like chicken rolls, paneer rolls అంటారు కదా అట్లా. ఓన్లీ వెజ్జే, నాన్ వెజ్ కాదు, సారీ. ఇక్కడొచ్చి బాల్తో ఆడుతున్నారు గేమ్. నేను కూడా ఆడా. గ్లాస్లో వాటర్ పోసి పెట్టుంటారు, దాంట్లో బాల్ విసిరేయాలన్నమాట. నేను వీడియో తీయలేకపోయాను బాల్ విసిరేయడం వల్ల. ఫైవ్ ఛాన్సెస్ ఉంటాయి. ఫైవ్ ఛాన్సెస్లో లాస్ట్లో పడిపోయింది అనమాట.
ఫుల్ అయిపోయిందమ్మా.
నాకు ట్వంటీ రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు. బన్ బన్ తీసుకున్నాను, దానికి ఇచ్చారనమాట. హ్యాపీ. ఇక్కడ నుంచి ఫుడ్ ప్లస్ గేమ్స్ అనమాట. చాలా బాగుంది. ఇక్కడ ఎవరికో ఎక్స్ప్లెయిన్ చేస్తూ గేమ్ ఆడిపిస్తున్నారు వాళ్ళతో. అక్కడ కూడా థర్టీ రూపీస్ ఎంత పే చేయాలి ఆ గేమ్ ఆడటానికి ఆడటానికి. ఇక్కడ ఈ గేమ్కి వచ్చి థర్టీ రూపీస్ అనుకుంటాను. థర్టీ రూపీస్తో ఆ బాల్ని ఆడాలి అటు సైడ్ ఇటు సైడు. పిల్లలు మాత్రం యాక్టివ్గా ఉన్నారు, చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు. అసలు ఎండ అయితే వాగేస్తుందనమాట. కానీ అంత ఎండలో కూడా పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నారంటే అంత యాక్టివ్గా ఉన్నారు. అసలు ఎండ అనేది తెలియలే అక్కడ. పిల్లలతో ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఉండింది. ఇక్కడ ఈ పాప అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఎంత బాగా అడిగి ఎంత బాగా సర్వీస్ చేస్తుందంటే అంత బాగా సర్వీస్ చేస్తున్నారు. అసలుకి ఎవరైనా వచ్చి అడిగితే మేడం ప్లీజ్ మేడం వెయిట్ చేయండి మేడం, చూడండి ఎంత బాగా చెప్తున్నారు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది madam, just two minutes madam serve చేస్తాం మేడం అని అంత చక్కగా చెప్తుంది. ఈ ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకుని ఆ మేడం అడుగుతున్నారు ఎంతసేపు అయిపోతుందమ్మా అంటే, జస్ట్ టూ మినిట్స్ మేడం త్వరగా అయిపోతుంది మేడం అని చెప్పేసి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. నాకు అదిగో మోమోస్ ఫైవ్ మినిట్స్ అనింది, ఫైవ్ మినిట్స్ కన్నా ముందే ఇచ్చేసింది. నేను ఫుల్గా నేను నా బుడ్డి తినేసినాము, అయిపోయింది.
ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారండి మరి మోమోస్కి మరి.
హ్యాపీ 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 ending. Thank you Birla Open Minds International School Tirupati. Thank you so much. మా బుడ్డిగాని చాలా చక్కగా చూసుకుంటున్నారు మీరు. Thank you, thank you so much.